విగ్రహారాధన ఉంది దాంట్లో ఎందుకు తప్పు?
ఇల్లందోడ ఎవరున్నారు దగ్గర?
విగ్రహారాధన చేస్తే విచారమా?
జరుగు
యేసు ప్రభుని శిలువ పులవలసి పెట్టాలా? అది విగ్రహం కాదా?
జరగన్న, తీసుకో, అవన్నీ తీసుకొని కాలబెట్టింది.
మూర్తి కాదా అది? హిందువుల్ని మూర్తి కాదా?
కాలబెట్టాను ఆయనది.
మీరు కాదు, యేసు ప్రభుని పెట్టుకున్నది మూర్తి కిందికి రాదంట. యేసు ప్రభుని పెట్టుకున్నది మూర్తి కిందికి రాదు.
నా బండి అయితే పెట్రోల్
సిలువ సిలువ అన్నది మూర్తి కిందికి రాదా?
నా బండిలో పెట్రోల్ తీస్తుంది.
సిలువ అన్నది మూర్తి కిందికి రాదు. మీకు హిందూ విగ్రహాలు మీ బండే విచారం చేసినట్టు మీకు హిందువుల ఇల్లు మీకు అంత శిలువ కనబడతానా?
ఏ వాళ్ళని ఉన్నా నేను వాళ్ళ కళ్ళ ముందే కాలబెట్టాలా?
ఏమైతే చేయండి చూసుకుందాం. కానీ
కాలబెట్టినా
హిందువులం హిందువులం మేము. హిందువులు అంటే ఆట
నువ్వు అడిగినావు కదా, రైట్స్ అడిగినావు, ఇదే రైట్స్ మాది. ఎవడికి పుట్టినావా నువ్వు? సహోదరులు అంటాను. భారత్ మాతాకి జై అన్నట్లేవు నువ్వు. ఎవడి సోదరులు?
ప్రశాంత్,
అగ్గిపెట్ట తీసుకో, అగ్గిపెట్ట
వాళ్ళు వాళ్ళు ఊగినట్లేదు. మీరు తప్పు లేక పసుపు అయిపోయేది.
అగ్గిపెట్ట బండి గుండా పెడతా లంజోడక.
మళ్ళీ ఇక్కడ ఆగిర్రు, అక్కడ ఆగిర్రు.
లోకరక్షకుడైన యేసు Kreesthu ప్రభువుల వారి పేరిట మీ అందరికి కూడా శుభాలండి. ఈ యొక్క చాలా విచారకరమైన దుఃఖకరమైన సంఘటన తెలంగాణ స్టేటుకు సంబంధించి మరి ఇల్లందులో ఈ నీచమైన ఘటన జరిగినట్లుగా సమాచారం నాకు పంపించబడింది. దీని గురించి మీరందరూ కూడా తెలుసుకోవాలని, క్రైస్తవ సమాజం స్పందించాలని, ఎక్కడైతే ఇలాంటి ఆకృత్యాలు జరుగుతూ ఉంటాయో వాటి విషయంలో తప్పకుండా వెనువెంటనే మనమంతా ఏకకంఠంతో ముక్తకంఠంతో వీటిని ఖండించాలని నేను భావిస్తూ ఈ పోస్ట్ మీ దగ్గరికి తెస్తున్నాను. ఆ పోస్ట్ ఏంటో మీరే చూడండి.
పోదాం అనుకున్నా, రాముడి గుడి కాడ దిగిర్రు, రాముడి గుడి కాడ దిగిర్రు.
మా దగ్గర లేవాట అగ్గిపెట్టాలి.
అగ్గిపెట్టలేదా? లేకపోతే ఏం కాదు, తర్వాత కింద తగల పెడదాం. పోనీ వాళ్ళు పోనీ.
ఏ వదిలే వదిలే దౌర్జన్యం.
గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకుంటే ఆధార్ కార్డు అడుగు. కాదు, రిజర్వేషన్ మార్చుకున్నారా? రిజర్వేషన్ మార్చుకున్నారా?
ఇట్లా అగ్గి పెట్టలేదా అన్న? ఏ అగ్గు కాలపెడదాం, ఆగు. ఏ రోడ్డు మీద కావాలా, రోడ్డు మీద కావాలా? కానీ ఎవరు నేను చూసుకుంటలే. కానీ మళ్ళీ ఇల్లందులో కనపడద్దు.
ప్రశాంత్,
కొన్ని వేలు పెట్టి చేయించింది అట.
ఆ డబ్బులతోటి ఇవి వీళ్ళు చేసేది. మీదెక్కడ? మీరు లోకల్ ఉండి ఇటు ప్రచారం చేయడం ఏందన్న? మిమ్మల్ని చర్చిలో ప్రోగ్రామ్ పెట్టుకుంటే ఎవడు ఏమన్నాడు? ఊర్లలో వేరు
రూల్స్ కాదు,
సమస్య లేదు, అవి తగలబెట్టాలి. మీరు ఇళ్ళల్లో, హిందువుల ఇళ్ళల్లో ఎట్లా ఇచ్చిండ్రు మీరు? ఎట్లా ఇచ్చిండ్రు హిందువుల ఇళ్ళల్లో?
ఉందా? వాళ్ళకు అగ్గిపెట్టి, వాళ్ళకి లేవాట అగ్గిపెట్టాలి. ఆగమ్మా, నువ్వు ఆగు. ఈ గొడవ అంతా నీ మీదకి వస్తుంది.
అరే చాలు చాలు.
ఏడికి వస్తుంది? మీ ఇళ్ళకి వస్తుందా? మీ ఇళ్ళకి వస్తుందా?
అన్న ఆగన్నా, నువ్వు కొంచెం ఆగన్నా, కొద్దిగా కోఆపరేట్ చేయండి అన్న, కొద్దిగా
ఒక హిందూ అయి ఉండి కూడా అగ్గిపెట్టి చేయలేకపోయినావు నువ్వు.
బండి పక్క పెట్టన్నా,
చర్చిలో
బండి పక్క పెట్ట.
కాదు, కొంచెం పక్కకు పెట్టినామన్నారు.
అట్లా కాదన్న, అగ్గిపట్టి చేయలేకపోతుండు.
వాళ్ళు ఎందుకు ఇస్తారు అన్న?
అరే అరే పోనీ అన్న, మళ్ళీ వీళ్ళతో కూడా ఆర్గ్యుమెంట్ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటే ఎట్లా?
ఎవరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. వాళ్ళు వాళ్ళని వాళ్ళని ఏమనొద్దు మీరు. మనం వాళ్ళకి.
వాని పిలువురా, వాని మళ్ళీ దెంగేమను కరెంట్ ఆఫీస్ దాకా ఇక్కడ ఉండొద్దు.
మీ వాడేమో చెప్పు, బండి కనుక ఇక్కడ కనపడితే లేపు లేపు తింగుతా అని చెప్పి లంబడి.
మా వాడేవాడు మా వాడేవాడు లేడా అందులో? మా వాడేవాడు అందులో?
వాళ్ళకి రామన్నా అని చెప్పి పేరు పిలుస్తాను కాదు.
ఆడి ఇక నేను ఒక్కనే కొంచెం మెత్తగా మాట్లాడతాను అన్నా, నాకు న్యాయం ఉండగలిగింది.
మన అందరి దగ్గరే ఉండాలి దీంట్లో తప్పులు.
వీడియోని మీరు వీక్షించారు కదండి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి మతోన్మాదపూరితమైన చర్య. మతోన్మాద భావాజాలంతో కొంతమంది ఇలాగున అక్కడక్కడ అప్పుడప్పుడు రెచ్చిపోతూ రాజ్యాంగాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడం, లా అండ్ ఆర్డర్ తమ చేతుల్లోకి తీసుకోవడం, లేదా వాటిని ధిక్కరించడం, వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించడం చేస్తున్నారు. ప్రపంచ వ్యాప్తంగా క్రైస్తవ్యం మొట్టమొదటి స్థానంలో ఉంది. క్రైస్తవులు కోట్ల మంది ఉన్నారు. కోట్ల మంది ఆరాధించే దైవాన్ని లేక పరిశుద్ధ గ్రంథాన్ని ఏమండి, క్రైస్తవ సంబంధితమైనటువంటి ఇతరత్ర సమాచార కరపత్రికలను ఈ దుర్మార్గులంతా కూడా కలిసి మరి వాటిని కాల్చివేశారండి. ఇది ఒక నీచమైన పిరికి పంద చర్య, రైట్? ఇది పిరికి పందలు చేసే పని లేదా మతోన్మాదులు చేసే పని. మతోన్మాదులు రా బాబు మీరు అంటే గుంజుకుంటూ బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు హైందవ సోదరుల్లో. అందుకనే ఈ హైందవ్య అక్కడ ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేసినటువంటి వారు హైందవ సంబంధితమైనటువంటి వ్యక్తులు. ఈ విషయాల్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. అట్లాగే క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి అది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఏంటన్నటువంటి సమాచారాన్ని మరింత తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. ఇలాంటి విషయాల్లో చిన్న చితకా వ్యక్తులు మాట్లాడటం, స్పందించడం కాదండి. ఏకంగా సీఎం గారే దీని మీద స్పందించి సరి అయినటువంటి హెచ్చరికలు మతోన్మాదులకు జారీ చేయాలని మేము మరి వారిని డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ సీఎం గారైనటువంటి రేవంత్ రెడ్డి గారిని వీలైతే అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా సంప్రదించే ప్రయత్నం చేస్తాను. Thank you. God bless you.